రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని వాక్యము ఎంత శక్తివంతమైనదో మరి ఒకసారి మనకు కనబడుతుంది. దేవుని వాక్యము సజీవమై ఉందంట, అదేవిధంగా బలము కలదై ఉందంట. అంటే సజీవము, ఎల్లప్పుడూ కూడా జీవించేది వాక్యము, ఎల్లప్పుడూ నిలిచి ఉండేది వాక్యము. మరి ఆ వాక్యమే ఆ శరీర రూపంలో మన మధ్య సంచరించిన యేసుక్రీస్తు ప్రభువారిగా మనం చెప్పుకుంటూ ఉంటాము కదా. మరి ఇదే రీతిగా ఈ వాక్యము ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉంటుందంట. వాక్యము ఎల్లప్పుడూ బలము గలదై ఉంటుందంట. ఎంతటి బలము గలదై ఉంటుందంటే రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనూ వాడిగా ఉండి. అంటే మనము ఏదైనా ఒక ఖడ్గాన్ని తీసుకుంటే కొన్నిటికి ఒకవైపు పదును ఉంటుంది, కొన్నిటికి రెండు వైపులా పదును ఉంటుంది. వాక్యమునకు అన్ని వైపులా పదును ఉందంట. అదే విధముగా ఎటువంటి ఖడ్గము కంటేనూ వాడిగా ఉంటుందంట. మామూలుగా మనము ఉపయోగించే కొలది దాని యొక్క పదును అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం పదును పెడుతూ ఉంటాము, కత్తులకు కానీ మనము ఖడ్గాలకు కానీ పదును పెడుతూ ఉంటాం వాడే కొలది. కానీ ఈ వాక్యము వినే కొలది దాని పదును పెరుగుతూ ఉంటుందంట. అంత గొప్పగా ఆ వాక్యం అనేటువంటి ఖడ్గము, ఆ వాక్యము ప్రచురమయ్యే కొలది, వాక్యము వినిపించే కొలది, అది ప్రచురమయ్యే కొలది కూడా ఎంతో చక్కగా రెండంచులు కూడా, అన్ని అంచులు కూడా ఎంతో చక్కగా పదును చేయబడి పదును పెరుగుతుందంట. పదును పెరిగి ఆ ఖడ్గము ప్రాణాత్మలను కీళ్లను మూలుగను కూడా విభజించేస్తుందంట. ప్రాణాన్ని, ఆత్మను, కీళ్లను, మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులు ఆలోచనలు కూడా శోధిస్తుందంట. అంటే మన యొక్క శరీరంలో ప్రతి దానిని కూడా వాక్యం పరిశోధిస్తుంది. మన ఆలోచనల నుంచి, తలంపుల నుంచి, మన శరీరంలో మనము చేసే క్రియలన్నిటినీ కూడా వాక్యం అనేది పరిశోధిస్తూ ఉంటుంది. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా దానిని అనుసరించి నడుచుకోవాలి.
వాక్యం మనకు బోధిస్తుంది, వాక్యం మనతో మాట్లాడుతుంది, వాక్యం మనలోని లోపాలను ఎత్తి చూపిస్తుంది. వాక్యము మనము సరిచేసుకోవలసినటువంటి గుణాల లక్షణాలు అన్నిటిని గూర్చి మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. మరి ముఖ్యంగా మనము ఏమై ఉన్నామో, మనము మన ముఖాన్ని అద్దంలో ఎలాగ చూసుకుంటామో వాక్యము మన యొక్క స్థితిగతులను అదే రీతిగా మనకు చూపిస్తుందంట. దానిని చూసుకొని మనము మార్పు చెందాలి. అదే వాక్యానుసారంగా మారటము, మారు మనస్సు పొందటం అంటే అదే. వాక్యము మనం ఏమై ఉన్నామో ఖచ్చితంగా మనకు చూపిస్తుంది, వేరే ఎవ్వరూ కూడా చూపించలేరు. కేవలము అద్దమైతే పై రూపాన్ని మాత్రమే చూపిస్తుంది, కానీ వాక్యము మన అంతరంగాన్ని కూడా మనకు చూపిస్తుందంట. అంతరంగంలో నీ ఆలోచనలు ఇవి, నీ యొక్క లక్షణాలు ఇవి, నీవు ఇలాగ చేయాలనుకుంటున్నావు కానీ ఇది సరైనది కాదు అని వాక్యం మనకు తేటగా తెలియచేస్తుందంట. అలాగ తెలియజేసినప్పుడు అద్దంలో మన ముఖం ఎలాగ చూసుకుంటే మనకు కనబడుతుందో అలాగే మన అంతరంగ స్వభావము వాక్యం ద్వారా మనకు కనబడటం ద్వారా మనం చేసేటువంటి చీకటి క్రియలే కానీ తప్పుడు క్రియలే కానీ అన్నీ మనకు కనపడేలాగా వాక్యం చేస్తుంది. దాని ద్వారా మనం సిగ్గు నొందుతాము. అలాగే సిగ్గు నొందినప్పుడు తప్పు లేదు, కానీ దానిని ఒప్పుకొని విడిచిపెట్టేలాగా వాక్యాన్ని సరైన రీతిలో ఉపయోగించుకుంటే అది మనకే మేలు, మనకే లాభము. అలా కాకుండా ఆ వాక్యం మనకు చూపిస్తున్నా సరే, మా వాక్యం మన యొక్క ప్రాణాత్మ కీళ్ళు మూలుగలను విభజిస్తున్నా సరే, మనకు మన తప్పులు తెలియజేస్తున్నా సరే, మనము ఇంకా మనంతట మనము ముఖమును మూసుకొనుచు అదేవిధంగా మనము మన దోషములు, పాపములు, తప్పులను కప్పిపుచ్చుకుంటూ కఠినమైన హృదయాన్ని కలిగి ఉంటే మాత్రము వాక్యము నిష్ప్రయోజనం అయిపోతుంది, మనం భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతాం. అలాగా కాకుండా వాక్యాన్ని మన యొక్క జీవితంలోనికి ఆహ్వానించినప్పుడు హృదయ అంతరంగములను వాక్యం పరిశోధిస్తుంది. మన యొక్క ప్రాణాత్మలను, మూలుగను, కీళ్లను సహితము అది విభజించి మన శరీరము, ఆత్మలో ఉన్న సమస్త మలినాలను కూడా వాక్యము తొలగించి వేసి మనకు నీతిగాను పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తుంది. మరింత గొప్ప వాక్యాన్ని కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులము. ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటే ఇంకా ధన్యులము. వాక్యాన్ని విని వదిలివేయటం కాదు, కానీ వాక్యాన్ని విని అనుసరించినట్లయితే అది మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము ఎలాంటి వాక్యాన్ని మన యొక్క హృదయంలో భద్రపరుచుకొని ఎల్లప్పుడూ వాక్యానుసారంగా నడుచుకుందాము. ప్రార్థన చేసుకుందాం. మహాశక్తి సంపన్నుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, వాక్యమై ఉన్న మా దేవ, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని కాపాడావు. నీ పాద సన్నిధిలో మరి ఒకసారి నిలవబడి ఉన్నాము. నీవిచ్చిన వాక్యము శక్తివంతమైనది. ఈ శక్తి ఎంతో బలముగా మా యొక్క హృదయములలో ప్రవేశించాలని మేము కోరుకొంచున్నాము. వాక్యాన్ని వినువారముగా ఉన్నామేమో, అయితే వాక్యాన్ని విని దానిని అనుసరించు వారముగా మమ్మల్ని మార్చండి. నీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా తీసుకొని ఆ వాక్యంలో లోపాలను వెతకకుండా వాక్యము మాలోని లోపాలను వెతకి చూపించినప్పుడు వాటిని అంగీకరించి వాటిని విడిచిపెట్టి ఒప్పుకొని నీ ఎదుట నిందారహితులుగా మేము జీవించటానికి, దాని ద్వారా నీ నీతి నీ పరిశుద్ధత కలిగిన జీవితాన్ని మేము ఈ లోకంలో జీవించటానికి కృపను అనుగ్రహించండి. మరి వాక్యాన్ని సమస్తము మా యొక్క శరీరము ఆత్మలను పరిశుద్ధ పరిచే వీలుగా మేము ఉపయోగించుకునేటట్లు మాకు జ్ఞానమును అనుగ్రహించండి. నీలో మేమందరము ఎదిగేలాగున కృపను అనుగ్రహించండి. అదేవిధంగా బిడ్డలు ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి యొక్క హృదయాలలో ఈ వాక్యము చొచ్చి వారి అంతరంగంలో ఉన్న మలినములన్నిటినీ తొలగించునుగాక. అదేవిధముగా మాలో ఉన్న ప్రతి బలహీనతలను ఈ వాక్యము తొలగించునుగాక. అదేవిధముగా మాకు ఏ అవసరాలు ఉన్నాయో ఈ వాక్యము మాకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. యేసు నామమున ఈ ప్రార్థన అందరి పక్షమున మేము చేయుచున్నాము కాబట్టి అందరి జీవితాలలో కూడా వాక్యము ద్వారా గొప్ప మార్పును అనుగ్రహించి దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము పరలోకపు తండ్రి. ఆమెన్.